ఏం బాగలేదు, ఏం బాగలేదు.
ఏం బాగలేదు? ఏమనుకున్నారు ఈసారి?
ఈసారి తెలుగుదేశం పార్టీ వస్తుందని అనుకుంటున్నాను.
తెలుగుదేశం పార్టీ. ఎన్ని ఓట్ల మీద గెలుస్తారనుకుంటున్నారు? ఎన్ని ఓట్ల మీద గెలుస్తారనుకుంటున్నారు?
ఎక్కడ?
గుంటూరులో ఎంపీ గారు కానీ.
ఎంపీ గారు 1,00,000 ఓట్లు పైనే, నజీర్ గారు 20,000 పైన గెలుస్తారు. రాష్ట్రం అంతా 160 సీట్లు కూటమికి వస్తాయి.
కూటమి.
చంద్రబాబు నాయుడు గారు సీఎం అవుతారు ఖచ్చితంగా.
సుఖంగా సంతోషంగా ఎవరు లేరు, అందరూ కసితో ఉన్నారు జనాలు. ఏ విధంగా ఎప్పుడు ఎప్పుడు సాగనంపుదాం జగన్ని, ఎట్లా ఏ విధంగా అనేది జనం ఆ ఎలక్షన్ కోసం వెయిట్ చేస్తున్నారు. సైలెంట్ ఓటింగ్ ఏంది బాగా జరిగింది. గుంటూరు 1, 2 రెండు టీడీపీ ఎంపీ గారు 1.5 లక్షల మెజార్టీతో గెలుస్తాడు.
నజీర్ అహ్మద్ గారు?
నజీర్ అహ్మద్ గారు 20,000 పైన మెజార్టీతో గెలుస్తాడు. పోయినసారి వాళ్ళు 6,000తో 5,000తో గెలిచారు వాళ్ళు. ఈసారి మనకి 25,000 నుంచి 30,000 లోపు నజీర్ అహ్మద్ గారు గెలుస్తారు, కన్ఫర్మ్.
కంట.
ఏ వార్డు?
5వ వార్డు.
ఐదేళ్ల పరిపాలన ఎట్టుంది?
ఏమని చెప్పాలి?
ఎట్టుంది చెప్పండి మీరు ఐదేళ్ల పరిపాలన.
శూన్యం అని చెప్తాను నేనైతే. ఎందుకనంటే ఒక మంత్రికి ఆయన శాఖ ఏంటో తెలీదు, ఒక ఎమ్మెల్యే ఏం పని చేస్తాడో తెలీదు, పని చేయకుండా ప్రజల గురించి ఆలోచించకుండా అసెంబ్లీలో కూర్చొని దున్నపోతుల్లాగా తిట్టడం, పక్క పార్టీ వాళ్ళని, ప్రతిపక్షాన్ని, నాయకుల్ని తిట్టడం తప్ప వాళ్ళు చేసింది ఏముంది 5 ఏళ్లలో? ఒక మంత్రికి వాళ్ళ శాఖ గురించి తెలియదు. నీటిపారుదల శాఖ మంత్రికి ఆ నీటిపారుదల శాఖ ఎలా పనిచేస్తుందో తెలియదు. సినిమా రంగాన్ని చెత్త భ్రష్టు పట్టించారు. ఏ రంగంలో వాళ్ళు అభివృద్ధి సాధించారో చెప్పండి. రోడ్లు ఎలా ఉన్నాయి? రోడ్లు బాగాలేదు. పన్ను, ఇంటి పన్ను, చెత్త పన్ను అని పెంచేశారు. కరెంటు బిల్లు పెంచేశారు. నిత్యావసర సరుకులు పెంచారు. పెట్రోల్ ధరలు పక్క రాష్ట్రంతో పోల్చుకుంటే చాలా పెరిగినాయి. ఏ విధంగా అభివృద్ధి జరిగిందని చెప్పాలి? సంక్షేమాల ఎవరికి వస్తున్నాయి? ఫస్ట్ సంవత్సరం సంక్షేమాలు 70% ఇచ్చారు, పూర్తిగా ఎవరికి ఇవ్వలేదు. అతను ఫస్ట్ రాగానే వైసీపీ పాలనలో రేషన్ కార్డులు చాలామంది ఎత్తేసారండి. ఎందుకు జరిగింది అలాగా అంటే ఇంతకుముందు ప్రభుత్వాలు అలా చేయలేదే, జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఎందుకు చేశారు? ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డు అనేది లేకుండా 70% మెంబర్స్కి రేషన్ కార్డు ఎత్తేసారు. పథకాలు వచ్చినాయి అన్నారు. ఫస్ట్ ఇయర్లో 70%ఏ వచ్చినాయి, సెకండ్ ఇయర్లో అది 50%కి పడిపోయింది, థర్డ్ ఇయర్లో 30%కి వచ్చేసింది. ఇప్పుడు వస్తున్నాయి ఏళ్ల మీద లెక్క పెట్టుకోవచ్చు అనమాట.
అవును, మేనిఫెస్టోలో ఇచ్చింది ఒకటి, చేసింది ఒకటి. వాళ్ళు అనుకుంటున్నారు మేనిఫెస్టో మొత్తం మేము పూర్తి చేసామని, కానీ మేనిఫెస్టోలో పూర్తి చేయండి పెన్షన్ 2000 నుంచి 3000 చేస్తా అన్నారు. విడతల వారీగా 250 250 పెంచుకుంటూ వచ్చారు. ఇప్పటికీ ఈరోజు 3000 ఇస్తున్నారు. అంటే ఆయన ఫస్ట్ చెప్పింది ఏంటంటే, నేను మొదటగానే రాగానే 3000 చేస్తాను పెన్షన్ అన్నారు, కానీ చేయలేదు.
గుంటూరులో ఎవరు గెలుస్తారు అనుకున్నారు? నజీర్ గారా, ఫాతిమా గారా?
పక్కా పక్కా మిత్రపక్షాలు పక్కాగా వచ్చేస్తాయి. ప్రభుత్వం ఫామ్ చేసేది కూడా మిత్రపక్షాలే, ఇందులో ఎటువంటి డౌట్ లేదు. Thank you.
కాదు, దానివల్ల 2024 ఎన్నికలు వస్తుంది. మనమంతా కలిసి టీడీపీ ఫుల్ మెజార్టీతో గెలిపించుకుంటే మన భవిష్యత్తు బాగుంటుంది, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, మనం నడిచే నడక బాగుంటుంది. దానివల్ల ఏందయ్యా అంటే వచ్చేసింది టైం వచ్చింది కాబట్టి ఏందయ్యా అంటే మనం అంతా ఒక గడ్డ మీద నిల్చోవాలా, ఒక మాట మీద నిల్చోవాలా. చంద్రబాబు నాయుడు గారిని ఫుల్ మెజార్టీతో గెలిపించాల. 1983లో రామారావు గారు ఎలా గెలిచారో అలాగా ఫుల్ మెజార్టీతో చంద్రబాబు నాయుడు గారు రావాలా, మన నజీర్ గారు రావాలా వన్ టౌన్ ఎమ్మెల్యేకి, మన చంద్రశేఖర్ గారు ఎంపీగా ఫుల్ మెజార్టీతో గెలిచి ఏంది మనందరికీ ఏంటంటే అన్నదమ్ములా కలుస్తున్నారు. ఇప్పుడు దాకా వాళ్ళ మిస్ గారు వచ్చేసి 7:30కి వచ్చేసి 9:15 దాకా మాతో లేబర్తో కలిసి అమ్మా మీకేం కావాలా, అయ్యా మీకేం కావాలా చేయటానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరంతా కలిసి ఉంటే మనం అంతా పోయేలాగా అప్పచెల్లిలాగా అన్నదమ్ముల్లాగా ఉందామని చెప్పేసి మేడం గారు మాట్లాడి వెళ్ళారు. ఆ కోరిక అనేది దేవుడి దయ వల్ల ఖచ్చితంగా నెరవేరు.